Sweden లో ఎవ్రీ ఇయర్ Midsummer celebrations అని చాలా బాగా చేస్తారనమాట. వీళ్ళకి ఇది ఒక పెద్ద పండగలాగా అనుకోండి. సో మేము కూడా వెళ్తున్నాము. సో జస్ట్ సింపుల్గా ఇలా రెడీ అయిపోయాను. ఈ Midsummer డే రోజు ఎక్కువ మంది వీళ్ళైతే Sweden వాళ్ళు వైట్ ఫ్రాక్స్ వేసుకుంటారు ఎక్కువ. అండ్ తలకి ఇట్లా రౌండ్గా ఫ్లవర్స్తో చేసింది పెట్టుకుంటారు క్రౌన్ లాగా. సో ఈరోజు లాంగెస్ట్ సన్ ఉంటుంది అని చెప్పేసి కూడా అంటుంటారు ఇక్కడ వీళ్ళు. ఈ సెలబ్రేషన్స్ కొన్ని ప్లేసెస్లో మాత్రమే జరుగుతాయి. సో మేము ఒక ప్లేస్కి వెళ్తున్నాము. అండ్ నేనైతే ఈ ఫ్రాక్ సింపుల్గా ఉంటుంది అండ్ వైట్ ఫ్లవర్స్, వైట్ మీద ఫ్లవర్స్ అన్నీ ఉన్నాయని చెప్పి ఇది తీసుకున్నాను. అండ్ హెయిర్ లీవ్ చేశాను కొంచెం, అదైతే కొంచెం బాగుంది అని. అండ్ 2-3 బ్యాగ్స్ ట్రై చేశాను, కానీ ఫస్ట్ ట్రై చేసిందే కొంచెం సెట్ అయింది, కొంచెం పెద్దగా ఉంది, ఫోన్స్ అవి పడతాయని చెప్పి ఇంకా అదే తీసుకున్నాను ఫైనల్గా. సో మేము వెళ్ళేసరికి 1-1:30 అయిపోయింది మధ్యాహ్నము. సో ఎంట్రీ టికెట్ అన్నట్లు వాళ్ళు అలా జస్ట్ స్టాంప్ వేస్తూ ఉన్నారు. ఇంకా లోపలికి వెళ్ళి కూర్చున్నాము. పాప అయితే ఇలా ఆడుతూ ఉందనమాట. కొంచెం గడ్డి చూసేసరికి ఫస్ట్ టైం కదా చూస్తూ ఉంది దాన్ని. చాలా జనాలు వస్తారనమాట మనకి. 1 నుంచి వస్తూనే ఉంటారు. 4కి మెయిన్ ఈవెంట్ స్టార్ట్ అవుతుంది. అందరూ ఆ లోపు ఇలా వచ్చి రిలాక్స్ అయ్యి కూర్చొని వెయిట్ చేస్తారనమాట ఈవెంట్ కోసము. ఇది ఒక ప్లేస్ కదా, చాలా ప్లేసెస్లో జరుగుతుంది. అండ్ ఇలా మెయిన్ ఈవెంట్ స్టార్ట్ అయ్యేటప్పుడు ఇలా ఒక పోల్ ఉంటుంది అనమాట. దీన్ని స్వీడిష్ సమ్మర్ పోల్ అంటారు ఇక్కడ. అది నించోబెడతారనమాట. చూసారా ఎంతమంది అలా ముందే రెడీగా పెట్టేసుకుంటారు, అన్ని తాళ్ళన్నీ కట్టి దాన్ని మొత్తం చూసిన మొత్తం అవన్నీ ఆకులు పూలు అన్నిటితో అట్లా డెకరేట్ చేస్తారు. ఆ షేప్లో ఇలా స్ట్రైట్గా చేసి రెండు రౌండ్గా రెండు పూల అట్లాంటివి కూడా పెట్టేసి మంచి నీట్గా డెకరేట్ చేస్తారనమాట ఇక్కడ. తర్వాత వాళ్ళు పాటలు పాడుతూ ఉంటారు. అండ్ దాని చుట్టూ అందరూ ఉండి ఇలా డ్యాన్సులు చేపిస్తారనమాట. చాలా అంటే చాలా ఫన్ ఉంటుంది. మేము ఒక ఇయర్ మిస్ అయినా అట్లీస్ట్ ఒక 2 ఇయర్స్కి ఒకసారి అన్నా వెళ్తూనే ఉంటాము. ఎవ్రీ ఇయర్ చాలా ఫన్ ఉంటుంది అనమాట మంచిగా. అండ్ చూసారు కదా అక్కడ ముందర తలకి పెట్టుకున్నారు, అలా చాలామంది ఓన్గా చేసుకొని అక్కడక్కడ ఫ్లవర్స్తో అట్లా పెట్టుకుంటూ ఉంటారు. సో ఇది స్వీడిష్ కల్చర్లో ఒక ఫెస్టివల్ అనమాట. వీళ్ళకి చాలా పెద్ద ఫెస్టివల్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ అలాగే ఫాలో అవ్వడం మర్చిపోకండి. Thank you.